అసెంబ్లీలో చూసుకున్నట్లయితే ఇప్పుడే మనకి రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. సో ఏం చెప్పారు ఏంటనేది అయితే చూద్దాం. ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్ను అక్కడ ఆయాచితంగా అప్పనంగా ఎవరికో అప్పగించారని, టెండర్లపై విచారణ జరిపించేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు. సిట్తో సమగ్ర దర్యాప్తు చేయిస్తామని స్పష్టం చేశారు. ఔటర్ రింగ్ రోడ్డు లీజుపై విచారణ జరపాలని హరీష్ రావు కోరటం అభినందనీయమన్నారు. సిట్ విచారణను స్వాగతిస్తున్నామని కూడా మంత్రి హరీష్ రావు అయితే వ్యాఖ్యానించారు. హైదరాబాద్ అంతర్జాతీయ నగరంగా రాణించడానికి కారణం కృష్ణా గోదావరి నదీ జలాలు, ORR, అంతర్జాతీయ ఎయిర్పోర్టు, మెట్రో రైలు, IT, pharma కంపెనీలు, శాంతి భద్రతలను కాపాడటం, మత సామరస్యాన్ని పెంపొందించడం. హైదరాబాద్ విశ్వనగరంగా ఎదుగుతుందంటే అందుగల కారణం కాంగ్రెసే. ORR, Shamshabad విమానాశ్రయం వల్ల రాష్ట్ర ఆదాయం పెరిగింది. వైఎస్ఆర్ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు వల్ల రాష్ట్రం ముఖ చిత్రమే మారిపోయింది. కాంగ్రెస్ తీసుకున్న విధాన పరమైన నిర్ణయాల వల్ల ఆదాయం పెరిగింది. ఎన్నికల ముంగిట ORRను ఏళ్లపాటు లీజుకు ఇవ్వడంపై రాష్ట్రంలో తీవ్ర చర్చ జరిగింది. ఔటర్ రింగ్ రోడ్ లీజు టెండర్లు కూడా విచారణ జరిపించేందుకు సిట్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారన్నమాట. సో ముఖ్యంగా హైదరాబాద్ అభివృద్ధికి సంబంధించి సో ఈ విధంగా అన్నీ కూడా కీలక నిర్ణయాలు తీసుకుంటామని చెప్పేసి ప్రజలందరికీ కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్లేందుకు విధానపరమైన నిర్ణయాలు చేస్తామని అసెంబ్లీ సాక్షిగా తెలియజేశారు. సో ఇది మనకు అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.